B R S M L A Padi Kaushik Reddy Telangana సెంటిమెంట్ను రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారని ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ విమర్శించారు. ఆంధ్ర సెటిలర్స్ బతకడానికి వచ్చారని అవమానించేలా కౌశిక్ రెడ్డి మాట్లాడారని మండిపడ్డారు. ఆంధ్ర వాళ్ళు ఓట్లు, సీట్లు, చివరకు నోట్లు కూడా బీఆర్ఎస్ పార్టీకి కావాలన్నారు. హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలో అసెంబ్లీ ఎన్నికల్లో ఆంధ్ర సెటిలర్లు బీఆర్ఎస్ పరువు కాపాడారని తెలిపారు.
బ్రతకడానికి వచ్చిరని చెప్పని అవమాన పరిచేలా మాట్లాడని చూస్తుంటే telangana పదాన్ని మళ్ళీ తీసుకుని వచ్చి రెచ్చగొట్టి తన పబ్బం గడుపుకోవాలని చూస్తున్నటువంటి వీళ్ళకు ఒకటే మీ సూటికి అడుగుతున్నాం. ఆంధ్ర వాళ్ళు ఇచ్చే ఓట్లు కావాలి, ఆ సెట్లర్లు అంటున్న మీరు ఆంధ్ర వాళ్ళు ఇచ్చేటువంటి ఎమ్మెల్యే సీట్లు కావాలి, ఆఖరికి ఆంధ్ర వాళ్ళు ఇచ్చే నోట్లు మీకు కావాలి. గత telangana శాసనసభ ఎన్నికల్లో హైదరాబాద్ రంగారెడ్డిలో మీ పరువు కాపాడినటువంటి ఆ ఆంధ్ర నుంచి వచ్చిన సెట్లను అవమాన అవమానపరిచే విధంగా మాట్లాడుతూ వారు అవసరం తీరిన తర్వాత ఆంధ్ర సెటిలర్స్ అంటూ బతకడానికి వచ్చిరని చెప్పంటూ అవమానపరంగా మాట్లాడిన దాన్ని హైదరాబాద్ రంగారెడ్డిలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ నాయకులు సమర్థ సమర్థిస్తారా అని అడుగుతా ఉన్నాం. కేసీఆర్ గారి నిజస్వరూపం, బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం నిజస్వరూపం. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈరోజు ఆంధ్ర సెటిలర్లను ఈ విధంగా అవమాన పరిచే విధంగా మాట్లాడడం తీవ్రంగా తప్పడుతుంది. మేము అడుగుతున్నాం కేసీఆర్ గారిని, పాడి కౌశిక్ రెడ్డి గారి ఆంధ్ర సెటిల్ అంటూ అవమానపరిచే విధంగా మాట్లాడిన మాటలను మీరు సమర్థిస్తున్నారా? హైదరాబాద్ రంగారెడ్డిలో ఉన్నటువంటి శాసనసభ్యులు కూడా, శాసనమండలి సభ్యులు కూడా అడుగుతా ఉన్నా మీరు.
పాడి కౌశిక్ రెడ్డి అరికపూడి గాంధీని ఆంధ్రోడు అన్న వ్యాఖ్యలకు నవ్వొస్తుందని అద్దంకి దయాకర్ అన్నారు. పదేండ్లు అరికపూడి గాంధీ బీఆర్ఎస్లోనే ఉన్నారని ఎందుకు అనలేదన్నారు. కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలపై కేసీఆర్ స్పందించాలన్నారు. లేదంటే కేసీఆర్ కౌశిక్ రెడ్డితో మాట్లాడించారని అనుకుంటారన్నారు. సెంటిమెంట్ను వాడుకొని పబ్బం గడుపుకున్న వాళ్లను పార్టీ నుండి సస్పెండ్ చేయాలన్నారు.
ముఖ్యంగా ఈ సందర్భంలో కేసీఆర్ ఇగ వెళ్తాడు, అగ వెళ్తాడు, ఇగ వెళ్తాడు, వచ్చే వీరుడు వచ్చే, పూలొచ్చే, రాజు వచ్చే అని కూడా చెప్తా ఉన్నారు కొంతమంది. ఈ విషయంలో స్పందించు కేసీఆర్, ఏంటి నీ పార్టీ నాయకులు మాట్లాడుతున్న తీరు? మొన్నటిదానిక ఒక తీరు, మళ్ళీ ఇప్పుడు మారిన తీరు దేనికి సంకేతం? ఇలా ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఆయన కౌశిక్ మీకే సమాచారం అందించి కోవర్ట్గా ఉన్నాడని చెప్పేసి ఎవరు అరికపూడి గాంధీ గారు చెప్తున్నారు. అట్లా కోవర్ట్గా మార్చుకొని వాళ్ళని తీసుకొని మళ్ళీ వాళ్ళతోనే కొత్తగా ఏదైనా ప్రయోగం చేస్తున్నావా?
అసలు ఈ విషయంలో కేసీఆర్ స్పందించకపోతే నిజంగా ఆయనే కేసీఆరే ఇదంతటికి కారణమని చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. దీన్ని ఖండించాలి. విషయం అవసరమైతే ఇట్లాంటి ఆంధ్ర మీద కానీ ఇతర రాష్ట్రాల మీద కానీ రాజకీయ సెంటిమెంట్ను పెంచి పబ్బం గడుపుకోవాలనుకునేటోళ్లను సస్పెండ్ చేయాలి అసలు పార్టీ నుంచి. వాళ్ళ పార్టీ నాయకులు అసలు బీఆర్ఎస్లో ఉండే ఎవరైతే రంగారెడ్డి, హైదరాబాద్ ప్రాంతాల్లో ఉండే నాయకులు కూడా దీని మీద ఆలోచించండి, ఇది ఎంత మేరకు మీకు రాజకీయంగా ఉపయోగపడుతుందో.
గత రెండు రోజుల నుండి రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలను చూస్తుంటే ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డికి మతి భ్రమించినట్టు ఉందని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు తుమ్మేటి సమ్మిరెడ్డి అన్నారు. హుజూరాబాద్ నియోజకవర్గం అంటే ఒక గౌరవం ఉండేదని, గత ఎనిమిది నెలల నుండి హుజూరాబాద్ నియోజకవర్గాన్ని చిత్కరిస్తున్నారని మండిపడ్డారు. కౌశిక్ రెడ్డి నోరు అదుపులో పెట్టుకోలేకుంటే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు.
బట్టలు ఇప్పించే కార్యక్రమం పట్టణంలో ఉన్న నువ్వు తిరగలేని పరిస్థితి. హుజూరాబాద్ ప్రాంతంలో కూడా నువ్వు చీ ఎందుకు గెలిపించినావు రా, పెళ్ళాం బిడ్డలను పెట్టి ఇక్కడ మోసపూరితమైన వాగ్దానాలు చేసి మరి ఎమ్మెల్యే నువ్వు ఇక్కడ పేద ప్రజలంతా తల్లడిల్లుతున్న హాస్పిటల్లో ఓ రెండు మూడు లక్షల ఫండి, ఎమ్మెల్యే ఫండి ఇక్కడ ఆదుకో, ప్రజలను ఆదుకో. హాస్పిటల్లో మా ప్రైవేట్ హాస్పిటల్లో వందలాది మంది బెడ్లు దొరకక ఒక రోగాల పచ్చాడు ఉంటే నువ్వు ఆడ ఏడా కేసీఆర్ ఫామ్ హౌస్లో వాడు ఇది గుమ్మస్తా పని కాదు, పాలేరు పని కాదు, వాడు పాయకాలు కడుగుతున్నట్టున్నది నీ బతుకంతా చూస్తే. ఒక పక్క జైలుకెళ్ళి రిలీజ్ అయితే వాళ్ళ బట్టలు మొత్తం జైల బట్టలు ఏమన్నా షోరూంలోకి వెళ్ళి కొనుక్కొని వచ్చిన బ్యాగ్ అనుకుంటున్నావు, అది జైలుకెళ్ళి వచ్చిన ఇచ్చిన బట్టలే కాదా? కవితమ్మ ఇచ్చిన బట్టలు బ్యాగ్ పట్టుకొని ఎయిర్పోర్ట్లో అందరి ముంగట సోపుటప్ చేసుకుంటూ వచ్చుకుంటా మాకు హుజూరాబాద్ కాన్స్టిట్యున్సీ ప్రజలను మొత్తం చెప్పుకునే ఇజ్జత్ తీసి పడేసినావు కాబట్టి ఇక్కడ నుంచి మార్చుకో, ఒక ఎమ్మెల్యే గౌరవాన్ని కాపాడుకో. నీకు రాజకీయంగా లబ్ధి పొంది పార్టీ ఏదో ఇచ్చిన మా కాంగ్రెస్ పార్టీని మోసం చేసి కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద నిలబడి ఓడిపోయి కాంగ్రెస్ పార్టీని చీట్ చేసి నువ్వు పార్టీ మారి నువ్వు మళ్ళీ పార్టీ మారే హక్కుల గురించి మాట్లాడితే సిగ్గు అనిపిస్తుంది. ఆ సిగ్గు కన్నా సిగ్గుగా సిగ్గుగా ఆ సిగ్గే బాధపడుతుంది.
సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి మృతి పట్ల సిపిఐ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి శాసనసభ సభ్యులు కూనంనేని సాంబశివరావు సంతాపాన్ని ప్రకటించారు. విద్యావేత్తగా ఉన్న ఏచూరి సిపిఎం పార్టీలో చేరి క్రియాశీలకంగా నిలిచారని, అనేక ప్రజా కార్మికోద్యమాలను నాయకత్వం వహించారన్నారు. దేశంలో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారని తెలిపారు.
చిన్న వయసులోనే జేఎన్టీయూలో అధ్యక్షుడిగా, అంటే కాలేజ్ డేస్లో అధ్యక్షుడిగా గెలుపొందటం, ఆ తర్వాత చిన్న వయసులోనే మార్క్సిస్ట్ పార్టీ కార్యదర్శి వర్గ సభ్యులుగా, అంటే ఆ రోజుల్లో జ్యోతిబాసు గారు, అలాగే హరికృష్ణ సింగ్ సూర్జిత్ గారు, అటువంటి హేమాహేములు ఉన్న టైంలోనే సీతారాం ఏచూరి గారు, ప్రకాష్ కారత్ గారు, వారిద్దరు కూడా యువ యూత్ స్టూడెంట్స్గా ఉండి ఆ తక్కువ వయసులో సెక్రటేరియట్లో ఉండటం, అలాగే మార్క్సిస్ట్ పార్టీ తీసుకున్న అన్ని ప్రధాన నిర్ణయాలని ప్రభావితం చేయగలిగిన శక్తివంతమైన నాయకత్వం ఆనాటి నుంచి వారు చూపెట్టడం జరిగింది. అదే పద్ధతుల్లో నేపాల్లో నేపాల్ కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలోకి రావటంలో, రెండు కమ్యూనిస్ట్ పార్టీల మధ్య సయోధ్య కుదర్చడంలో ఏచూరి గారి పాత్ర చాలా గణనీయమైనటువంటి పాత్ర. దాంతోపాటు ఆయన సిపిఐ సిపిఎంకు సంబంధించి ఇటీవల కాలంలో మరింత సాన్నిహిత్యం పెరిగే విధంగా తన కృషిని ఆయన కొనసాగించడం జరిగింది. ఆయన ఎంత గొప్ప పార్లమెంటేరియన్ అంటే సోనియా గాంధీ గారు ఎటువంటి పొత్తు లేకపోయినా సరే కాంగ్రెస్ నుంచి ఒక రాజ్యసభ స్థానం సీతారాం ఏచూరి గారు ఉంటే బాగుంటుందని ఆఫర్ కూడా చేయటం జరిగింది. అదే పద్ధతుల్లో సీతారాం ఏచూరి గారు ప్రజల ఆయన గొప్ప ఆయన బ్యాక్గ్రౌండ్, సామాజిక బ్యాక్గ్రౌండ్ గొప్ప బ్యాక్గ్రౌండ్ అయినప్పటికీ కూడా చిన్నతనం నుంచి ఢిల్లీలోనే.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ హైదరాబాద్ ఆధ్వర్యంలో జిల్లా కార్యదర్శి ఛాయాదేవి అధ్యక్షతన కోటి బస్టాండ్ దగ్గర ఉన్న స్వాతంత్ర అమరుల స్తూపానికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఈటీ నరసింహ మాట్లాడారు. దేశవ్యాప్తంగా బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా సైనికులు మొట్టమొదటిసారిగా పద్దెనిమిది వందల యాభై ఏడులో తిరుగుబాటును చేసి స్వాతంత్ర కాంక్షను లేవనెత్తారని అన్నారు. హైదరాబాద్ సంస్థానాన్ని పరిపాలిస్తున్న నిజాం ఆంగ్లేయులతో సైన్య సహకార ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగిందన్నారు. ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున సైనికులు నిజాం సైన్యం పైన అటు బ్రిటిష్ సైన్యానికి వ్యతిరేకంగా ఉద్యమాలు లేవనెత్తారని తెలిపారు.
బండా నేను మోసిన అమర వీరులేరి, ఓ జెండా నేను మోసిన అమర వీరులేరి, జెండా మము వాసిన అమర వీరులేరి.
నిజాం బ్రిటిష్కి వాళ్ళకి అనుకూలంగా ఉండేటటువంటి వ్యక్తి. ఆ సిపాయి తిరుగుబాటప్పుడు ఔరంగాబాద్లో సిపాయిలంతా బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తున్నటువంటి సమయంలో ఇక్కడ నుండి నిజాం సైన్యాన్ని ఆ సిపాయిలను అణచివేయడానికి పంపడం జరిగింది. ఆ క్రమంలోనే బ్రిటిష్ వాళ్ళు నిజాం సైన్యాన్ని పట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి బ్రిటిష్ రెసిడెన్సీలో బంధించి ఉరిదీయాలనేటటువంటి ప్రయత్నం చేస్తున్నారని తెలిసి ఈ ప్రాంతవాసులైనటువంటి తుర్రేబాజ్ ఖాన్, రామ్ గోపాల్ లాంటి వాళ్ళు తిరుగుబాటు చేసి ఇక్కడ ఉన్నటువంటి బ్రిటిష్ వాళ్ళ అరాచకాన్ని, అదేవిధంగా నిజాం కు వ్యతిరేకంగా తిరుగుబాటు చేయాలనేటటువంటి ఉద్దేశంతో కొద్ది వేలాది మందిని యువతరాన్ని కదిలించి ఈ బ్రిటిష్ రెసిడెన్సీని ముట్టడించే ప్రయత్నంలో భాగంగానే తుర్రేబాజ్ ఖాన్ గారు.
నగర మేయర్ గద్వాల విజయలక్ష్మి అధ్యక్షతన ఐదవ స్టాండింగ్ కమిటీ సమావేశం జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో జరిగింది. కమిటీ సమావేశంలో పద్నాలుగు అంశాలకు సంబంధించి సభ్యులు ఆమోదించినట్లు మేయర్ తెలిపారు. సిఎస్ఆర్ పద్ధతిలో చెరువుల అభివృద్ధికి, చెరువులు దోమల నివారణకు డ్రోన్ల ద్వారా స్ప్రే చేసేందుకు ముందుకు వచ్చే వారిని గుర్తించాలని మేయర్ అధికారులకు సూచించారు. K B R park entry one gate వద్ద multi level smart car and motor cycle parking అభివృద్ధి నిర్వహణ కోసం పది సంవత్సరాలకు హైయెస్ట్ బిల్డర్ అయిన నవనిర్మాణ్ అసోసియేషన్ సంస్థకు లెటర్ ఆఫ్ అవార్డు ఇచ్చుటకు సంబంధించి రాటిఫికేషన్ కొరకు కమిషన్ జీహెచ్ఎంసీకి రికమెండ్ చేస్తూ కమిటీ ఆమోదం తెలిపింది. అడ్డగోలుగా ప్రభుత్వ భూములు కాజేస్తున్న అక్రమ నిర్మాణాలను చేపట్టిన కేటుగాళ్లపై రెవెన్యూ అధికారులు కొరడా ఝుళిపిస్తున్నారు. సర్కారు భూముల్లో వెలిసిన నిర్మాణాలను రెవెన్యూ అధికారులు నేలమట్టం చేశారు.
ఈరోజు తొమ్మిది వందల తొంభై మూడు ప్రభుత్వ సర్వే నెంబరు. ఈ సర్వే నెంబరు కొద్దిమంది వ్యక్తులు బేస్మెంట్ కట్టినప్పుడు మా రెవెన్యూ సిబ్బంది, ఆర్ఐ, మున్సిపల్ సిబ్బంది వచ్చి కూలగొట్టడం జరిగింది. మళ్ళీ అగైన్ ఈ ఫోర్ డేస్లో మళ్ళీ ఇండ్లు కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయని మాకు సమాచారం వచ్చినప్పుడు మేము వచ్చి ఎంక్వైరీ చేశాము. అయితే ఇక్కడ ఒక ఇరవై ఇండ్ల వరకు ఈ టూ డేస్లో రేకులతో ఉన్నటువంటి ఇండ్లు లేపారు. దీనిలో ముఖ్యంగా ఏంటంటే వీళ్ళ దగ్గర కాగితాలు ఉన్నాయని చూపెట్టారు. మాకు లోకల్గా ఉన్న సమాచారం ఏంటంటే ఒక పర్సను ఈ ఇంట్లోని అంటే ఈ జాగా చూపెట్టి ఐదు నుంచి ప్లాట్ రేటు పదిహేను లక్షలకు ఇంటి రేటుతోటి వివిధ రకాలైనటువంటి వ్యక్తులకు అమ్ముతున్నాడు అని తెలిసింది. అమాయకమైనటువంటి ప్రజలు ఇంటిని కొనుక్కొని ఇది వాళ్ళకి ఈ కాగితాలు చూపెడుతున్నారు. ఈ కాగితాలు వాళ్ళకు సేల్ డీడ్గా వాళ్ళు మోసం చేస్తూ ఒక పర్సన్ అమ్ముతున్నాడు. దీంట్లో ఒక పర్సన్ ఇచ్చిన సమాచారం ప్రకారం K Ramesh son of K Nagender అనే వ్యక్తి ఇతనికి ఐదు లక్షల రూపాయలకు ఈ అగ్రిమెంట్ చేసినట్టు.
టీపీసీసీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ నియామకం అభినందనీయమని తెలంగాణ గౌడ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పల్లె లక్ష్మణ్ గౌడ్ తెలిపారు. తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ను ఎంపిక చేసిన కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తెలంగాణ గౌడ సంఘం కృతజ్ఞతలు తెలిపింది. ఈ మేరకు నెక్లెస్ రోడ్ నీరా కేఫ్లో ఏర్పాటు చేసిన కార్యవర్గ సమావేశంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గౌడ సంఘం ప్రతినిధులు పాల్గొని సర్వాయి పాపన్న చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ నెల పదిహేనున జరగబోయే మహేష్ కుమార్ గౌడ్ ప్రమాణ స్వీకారానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గౌడ కులస్తులందరూ పెద్ద ఎత్తున తరలి రావాలని పిలుపునిచ్చారు.
రిజిస్టర్ చేయడం జరిగింది. అంతకుముందు ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు నేను చైర్మన్గా ఉంటే టూ థౌజండ్ లెవెన్ నుంచి నేను యాజ్ ప్రెసిడెంట్గా తెలంగాణ గౌడ సంఘానికి ఉన్నాను.
అయితే ఇవాళ స్టేట్ ఎగ్జిక్యూటివ్ మీటింగ్ పదమూడవ ఎగ్జిక్యూటివ్ మీటింగ్ పెట్టడం జరిగింది. డిస్టిక్ వెళ్ళి ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ, ప్రెసిడెంట్ ముగ్గురునే పిలవడం జరిగింది. అయితే ఈ ఎగ్జిక్యూటివ్ మీటింగ్లో ఒక హండ్రెడ్ మెంబర్స్ దాకా వస్తారు. దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ఒపీనియన్స్ వాళ్ళతో తీసుకొని డిస్టిక్ లోపల మెయిన్ ఎజెండా ఏంటంటే ఫిఫ్టీన్త్ నాడు మహేష్ గౌడ్ గారు ఏదైతే ప్రమాణ స్వీకారం చేస్తున్నారో టీపీసీసీ ప్రెసిడెంట్గా, అదేవిధంగా ఆయన సేవలు ఎన్ఎస్యూఐ నుంచి, యూత్ కాంగ్రెస్ నుంచి, మరి కాంగ్రెస్ పార్టీ నుంచి మొన్నటిదాకా కూడా వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉండి ఎంతో సేవ చేశారు కాంగ్రెస్ పార్టీకి. అది పెద్దలు గుర్తించి ఏఐసిసి అధ్యక్షులు కానివ్వండి, లేకుంటే సోనియా గాంధీ కానివ్వండి, రాహుల్ గాంధీ కానివ్వండి, మరి రేవంత్ రెడ్డి గారు పెద్దలు ఆయనతో పనిచేసినందుకు ఆయన కూడా చాలా ఇంపార్టెంట్గా చూసి ఇతను చేస్తే బాగుంటుందని మహేష్ గౌడ్ గారికి ఇచ్చడం చాలా సంతోషకరంగా మా గౌడ సోదరులందరూ భావిస్తున్నాము.
శామీర్పేట పరిధిలోని నల్సార్ యూనివర్సిటీలో విద్యార్థులు ఆందోళనకు దిగారు. కొన్ని రోజులుగా లా స్టూడెంట్స్, మేనేజ్మెంట్ విద్యార్థుల మధ్య గొడవ జరుగుతుంది. విద్యార్థి సంఘం ఎన్నికల్లో సదుపాయాల కల్పనలో మేనేజ్మెంట్ విద్యార్థులపై చిన్నచూపు చూస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
అంటే మమ్మల్ని పిలిచారంటే వాళ్ళకేదో మేము డబ్బులు ఇస్తే వాళ్ళు బాగుపడతారని మేము ఇక్కడికి వచ్చామా? వేరే వాళ్ళు బాగుపడడం కోసం మేము వచ్చామా? మేమేం అడగట్లా. మేము అడుగుతుంది ఏంటంటే బేసిక్ రైట్ టు ఓట్ ఇవ్వండి అయ్యా. మేము కడుతున్న దానికి మేము క్యాంపస్లోకి వచ్చిన తర్వాత మమ్మల్ని స్టూడెంట్స్ లాగా చూడండి, అంతే అడుగుతున్నాం. సెకండరీ గ్రేడ్ సిటిజన్స్ అంట ప్రతి దాంట్లోనూ మాకు అన్నీ అంతే. మేము ఎక్కువ ఫీజు కడతాం, ఫెసిలిటీస్ ఏముండవు. అడగడానికి ఎవరో ఒకరు ఉండాలి కదా పైన. లేదు మీకు హక్కే ఇవ్వం మేము అంటే, మే హక్కు మీకు హక్కు కావాలంటే మేమందరం కూర్చొని ఓటేసుకుంటారంట వాళ్ళందరూ. మాకు హక్కులు ఇవ్వడం కోసం వాళ్ళందరూ కూర్చొని వాళ్ళు ఓట్లు వేసుకొని మీకు హక్కు మీరు డిజర్వ్ చేస్తారా లేదని వాళ్ళు డిసైడ్ చేస్తారంట మా బదులు. వాళ్ళు ఎవరు మమ్మల్ని డిసైడ్ చేయడానికి? వాళ్ళు అంటే ఇక్కడ మీకు స్పెసిఫిక్గా చెప్తున్నాను, ఎల్ఎల్బి స్టూడెంట్స్. అంటే ఇప్పుడు కరెంట్ ఇప్పుడు ఏదైతే కాన్స్టిట్యూషన్ వాళ్ళు రాసుకున్నారో దాంట్లో వాళ్ళు ఏం పెట్టుకున్నారంటే ఎల్ఎల్బి స్టూడెంట్స్ ఉంటే మాత్రమే అది స్టూడెంట్ బాడీ, వాళ్ళకి మాత్రమే రైట్ టు ఓటు ఉంటుంది. మిగతా వాళ్ళందరూ వెనకాల కూర్చోవాలి, వాళ్ళు ఏం డెసిషన్ తీసుకున్నా భరించాలి. ఎందుకు అది కాస్టిజం అది కాదా డెఫినేషన్? మేము గొప్ప మీరు తక్కువ అనేది కాదా చెప్పేది? ఆ వాల్యూస్ని బయట ఏదైనా అవుతుంటే వీళ్ళు ఇది చేసి అది చేసి అది చేసి దాన్ని పిలుస్తారు కదా, ఇలా అవ్వకూడదని చెప్తారు కదా, మీటింగ్లు ఇస్తారు కదా, ఇంటర్వ్యూలు ఇస్తారు కదా. వాళ్ళ యూనివర్సిటీలోనే నా యూనివర్సిటీలోనే ఇది జరుగుతున్నప్పుడు నాకు అడగడానికి హక్కు లేదా? నాకు రైట్ టు ఓట్ లేదా? నన్ను ఈక్వాలిటీతో ట్రీట్ చేయొద్దా? నేను కడుతున్నా, మా అమ్మ నాన్న కష్టపడి నాకు డబ్బులు కడుతున్నారు, నేను ఇక్కడ చదువుకోవడానికి వచ్చాను, వేరే వాడు బాగుపడ్డానికి నేను రాలేదు కదా.
ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడం అందరి బాధ్యత అని Greater East Zone Builders Association chairman Narasimha Rao అన్నారు. ఆర్కేపురంలోని అష్టలక్ష్మి దేవాలయ ప్రాంగణం నుండి నిత్యావసర వస్తువులను తీసుకువెళ్లే డీసీఎం వాహనంను జెండా ఊపి ప్రారంభించారు. అసోసియేషన్ నుండి ఇరవై లక్షల విలువ చేసే నిత్యావసర వస్తువులు, బట్టలు, చిన్నారులకు ఆట వస్తువులు వరద బాధిత ప్రాంతాలకు అందజేసేందుకు తీసుకువెళ్లడం జరిగిందన్నారు. వెయ్యి కిట్లను వరంగల్లోని ములుగు, ఖమ్మం, నల్గొండలోని ప్రాంతాలలో బాధితులకు అందిస్తామని తెలిపారు. సమస్యల్లో ఉన్నవారికి తమ సంస్థ ద్వారా అండగా ఉండేందుకు ఎప్పుడు ముందుంటామన్నారు.
ఈ రోజు గ్రేటర్ ఈస్ట్ బిల్డర్స్ అసోసియేషన్ వాళ్ళం అందరం కూడా ఫ్లడ్ రిలీఫ్ క్యాంప్ కోసము మహబూబాబాద్ డోర్నకల్కి మా తరఫున కాంట్రిబ్యూషన్స్ పంపిస్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత కలెక్టర్ గారి కోఆర్డినేషన్ తో అక్కడున్న బాధితులకు మాకు తోచిన సాయం టైంకి మా టీం అంతా వెళ్ళి డిస్ట్రిబ్యూట్ చేసి వస్తారు. మా వంతు బాధ్యతగా సమాజంలో ఈ మంచి కార్యక్రమానికి పూనుకున్న మా టీం మెంబర్స్ అందరికీ, కష్టపడ్డ యూత్ వింగ్ అందరికి కూడా we will congratulate. This entire program is taken by our youth king first, youth team అంతా. I will congratulate the team. First job they have done successfully. ఇక ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలు అవకాశం వచ్చినప్పుడల్లా సమాజ సేవకు మేము ముందుంటామని మళ్ళీ చెప్తున్నాం. Thank you.
గిబా ఈస్ట్ జోన్ బిల్డర్స్ అసోసియేషన్ నుంచి ఆ, మొన్న జరిగిన ఫ్లడ్స్ కి మేమందరం రియాక్ట్ అయ్యి ఒక fifteen to twenty lakhs worth of material distribute చేస్తున్నామండి మహబూబాబాద్ లో. ట్వంటీ ల్యాక్స్ వర్త్ ఎలా అంటే అంటే ఒక ప్రతి ఇంటికి కావాల్సిన వస్తువులు అన్ని, ఆ, పప్పు, ఉప్పు, రైస్, ఒక ఒక ఫ్యామిలీకి ఒక టెన్ డేస్ సరిపోయేంతకు సంబంధించిన డైలీ ట్వంటీ డే ఒక ఒక టెన్ డేస్ దానికి సరిపోయేటట్టు twenty ten to twenty days వచ్చేటట్టు మేము ప్లాన్ చేసుకొని ఇస్తున్నామండి. ఆ, దాంతోపాటు bedsheets, blankets, like Glucon D, brush, tooth brush, అంటే ప్రతి ఒక్కటి ఇస్తున్నాం. అన్ని కిట్ పిల్లల ఇంటి ఇప్పుడు ప్రతి ఒక్కరు ఏమవుతుందంటే ఓన్లీ ప్రతి ఒక్కరు వెళ్ళి బియ్యము సరుకులే ఇస్తున్నారు. కానీ మేము అందరినీ గు- దృష్టిలో పెట్టుకోని, లైక్ ఇంట్లో చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళ వాళ్ళకి సంబంధించినవి మెడిసిన్స్ అని, ప్రతి ఇంకా బిస్కెట్స్ అని, గ్లూకో గ్లూకోన్ డి, టవల్స్, ప్రతి ఒక్కటి ని- మనకి ఏమేమి కావాలో అవన్నీ కూడా చేసి టీం అందరం, యాక్చువల్గా ఇది ఇది ఒక్కరి కృషి కాదండి, it's a team work. అందరం కలిపి చేసి ఆ, రే- ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అయింది. రేపు వెళ్ళి మేము మార్నింగ్ డిస్ట్రిబ్యూట్ చేయబోతున్నాం అక్కడ. సో మాకు అక్కడ లోకల్ కలెక్టర్ సపోర్ట్ కూడా ఉంది.
మలక్పేట్ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి రోగుల తాకిడి పెరిగింది. వాతావరణ మార్పులతో ప్రజలు సీజనల్ వ్యాధుల బారిన పడుతున్నారు. ఈ ఆసుపత్రికి నిత్యం రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది రోగులు వచ్చేవారు. పదిహేను రోజులుగా ఈ సంఖ్య ఆరు వందల నుండి తొమ్మిది వందలకు పెరిగింది. వీరిలో సీజనల్ వ్యాధుల బాధితులు ఎక్కువ మంది చికిత్స పొందుతున్నారు. సీజనల్ వ్యాధులతో ప్రభుత్వ ఆసుపత్రులకు రోగుల తాకిడి పెరిగిందన్నారు. చికిత్స కోసం ప్రభుత్వ ఆసుపత్రులకు పరుగులు తీస్తున్నారు. దీంతో అన్ని సర్కారు దవాఖానాలు రోగులతో కిటకిటలాడుతున్నాయి.
Amberpet Azad నగర్లో ప్రేమ్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో భాషా బాయ్ అనే వ్యక్తి కులమతాలకు అతీతంగా ముప్పై ఐదు సంవత్సరాలుగా వినాయక నవరాత్రి ఉత్సవాలను అందరితో కలిసి నిర్వహిస్తున్నారు. అసోసియేషన్ ఆహ్వానం మేరకు కాచిగూడ ఏసీపీ రఘు, అంబర్పేట్ సిఐ అశోక్లు వినాయకుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ అసోసియేషన్ సభ్యులు వారిని శాలువాలతో సత్కరించారు. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈశ్వర్ గుప్తా ఆధ్వర్యంలో రెండు వేల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారని కమిటీ సభ్యులు తెలిపారు.
గతంలో ఎయిటీ నైన్ ఎయిటీ నైన్లో అప్పుడు మన ఆజాద్ నగర్ ప్రేమనగర్ వెల్ఫేర్ అసోసియేషన్ అని స్టార్ట్ అయింది. అప్పుడు పాషాబాయ్, నేను కూడా అందులో నేను ఒక కమిటీ నెంబర్ను. మా పాషాబాయ్ ఇప్పుడు అంత ఏజ్ అయిపోయింది, ఇప్పుడు పాషాబాయ్ ఒక్కడే ఉన్నాడు. ఆ కమిటీ ముప్పై ఎయిటీ నైన్ నుంచి కంటిన్యూగా చిన్న చిన్న అంచెలంచెలుగా ఐదు వేల రూపాయల లడ్డుతోని ఇవాళ పోయినసారి రెండు లక్షల ముప్పై ఐదు వేలకు పోయింది. ఈసారి మూడు లక్షల వరకు పోతుంది. ఎందుకంటే అందులో అందరం ఉన్నాం, ముస్లిమ్స్ క్రిస్టియన్స్ అనుకుంటే ఏవి లేవు, అన్ని బీసీ కులాలు, అన్ని కులాలు, అందరి పేర్లు లెటర్ ప్యాడ్ ఇప్పటికి ఉన్నది. కంటిన్యూగా మళ్ళీ అంచెలంచెలుగా ఫస్ట్ ఒక అక్కడ పెట్టినాము, ఆడికెళ్ళి ఇంకోటి, ఇది మూడోది ఇక్కడ పర్మనెంట్ అయిపోయింది. ఇప్పుడు ఇరవై సంవత్సరాల నుంచి గతం ఇక్కడ ఎవరన్నా ఏదన్నా అనుకున్నా కానీ అది ఖచ్చితంగా పనులు అవుతాయి, ఆరు ఆరోగ్యాలతో ఉంటారు. మాది మాకు నమ్ముకున్న మేము కూడా ఎక్కడ ముప్పై సంవత్సరాల నుంచి ఇప్పుడు ఇది ముప్పై ఐదో సంవత్సరం, ఎవరికి ఏదైనా అనుకుంటే వాళ్ళే వాళ్ళు అనుకున్న పనులు అవుతున్నాయి, వాళ్ళు వచ్చి సేవలు చేస్తుండ్రు. ఇలా ఒక రెండు వేల మందికి అన్నప్రసాదం జరిగింది.
వెల్ఫేర్ అసోసియేషన్ ఒకప్పుడు నేను నేను పుట్టక ముందు నుంచి ఇక్కడ గణేష్ పెడుతుండే. అప్పుడు పాషాబాయ్ అంకుల్ కానీ, మా నాన్నగారు కానీ, మన లింగారావు అంకుల్ గారు కానీ, మన సూర్యమామ గారు కానీ, వీరయ్య అంకుల్ గారు, శివ అంకుల్ గారు, రత్నాకరణ అంకుల్ గారు, ఈ సంవత్సరం తోటి ఇక్కడ ముప్పై సంవత్సరం గణేశుడు ఇక్కడ ప్రేమ్ నగర్ ఆజాద్ నగర్లో ఈ ముప్పై సంవత్సరం గ్రాండ్గా చేస్తున్నాము. మాకు అందరూ ఆశీర్వాదాలు ఉన్నాయి. సీనియర్లు కానీ ఇక్కడ ఉన్న అన్ని మతాల వారు మాకు మేము కలిసిమెలిసిగా గణేష్ నవరాత్రులు చేస్తున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
కుత్బుల్లాపూర్ పేట్ బషీరాబాద్ పిఎస్ పరిధి భాగ్యలక్ష్మి కాలనీలోని ఇంట్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది.
చాక్లెట్ తయారీలో వాడే ఘన పదార్థాలతో పాటు రసాయన డ్రమ్ములు స్టోరేజ్ చేసినట్టు స్థానికులు చెబుతున్నారు. గోదాంలో ఉన్న ఎల్పీజీ గ్యాస్ లీకేజ్తోనే మంటలు వ్యాపించాయంటున్నారు స్థానికులు. కీసర పోలీస్ స్టేషన్ పరిధిలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. మేడ్చల్ జిల్లా కీసర పోలీస్ స్టేషన్ పరిధిలో వర్ధానా స్కూల్ వద్ద ఆగి ఉన్న లారీని కారు ఢీకొట్టింది. కారులో ఉన్న ఇద్దరు వ్యక్తులకు తీవ్ర గాయాలు కాగా వారికి స్థానిక ఆసుపత్రికి తరలించారు. వారి పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తుంది. బాధితులు రాంపల్లి దాయరా గ్రామానికి చెందిన దూసరి సాకేత్, ఇంద్రసేనారెడ్డిగా గుర్తించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.